Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఎక్కువ మంది భార్యాభర్తలు, అదేవిధంగా లవర్స్, ఇక తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఈ మధ్య కాలంలో అందరూ ఓయో రూమ్స్ కానివ్వండి, లేదు అంటే ప్రైవేట్ టైంని ఎక్కువ స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ మీరందరూ అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. ఎందుకంటే ఇలాంటి ఫిజికల్ రిలేషన్షిప్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా దానితో పాటు ఎయిడ్స్ అనేది కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఎవరికి ఎయిడ్స్ ఉంది, ఎవరికి లేదు అన్నది కూడా మనం గ్రహించలేని సిచ్యువేషన్లో ఉన్నాము. దాదాపుగా ఇండియా వైడ్గా నెలలో ఒక అరవై వేలకు పైగా కేసులు అనేవి ఫైల్ అవ్వడం అనేది జరుగుతుంది, ట్రీట్మెంట్ కోసం రావడం జరుగుతుంది అని చెప్పేసి సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఇకపోతే రోజులోనే మనం చూసేసుకుంటే ఒక పదిహేను వందలకు పైగా కేసులు అనేవి వస్తూ ఉన్నాయి. అంటే మనము చాలామంది చూస్తూ ఉంటారు, అంటే భార్య ఎటన్నా వెళ్ళినా, లేదంటే భర్త ఎటన్నా వెళ్ళినా సరే పక్కింటి వాళ్ళతోనో, లేదంటే ఎదురింటి వాళ్ళతోనో, లేకపోతే ఫ్రెండ్స్నో, లేకపోతే తెలిసిన అమ్మాయినో, లేకపోతే తెలిసిన అబ్బాయినో, లేదంటే ఎప్పుడో పాస్ట్లో ఉన్న లవర్నో ఇలా పిలుచుకొని ఈ మధ్యకాలంలో మనం వీడియోలు ఓపెన్ చేస్తే చాలు అవే మనకు కనిపిస్తున్నాయి. నా భర్త వాళ్ళతో సంబంధం పెట్టుకున్నాడు, భార్య వీళ్ళతో సంబంధం పెట్టుకుంది, భార్య వాళ్ళతో చాట్ చేస్తుంది. ఇన్స్టాలో కానివ్వండి, తర్వాత ఫేస్బుక్లలో కానివ్వండి, ట్విట్టర్లో కానివ్వండి, ఇలాంటి పరిచయాలు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. వారితోటి మీరు కలుస్తూ ఉన్నారు కూడా. అంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ రోజు వెళ్ళేసి మీరు శారీరకంగా కలవడం అనేది కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. దీనివల్ల వాళ్ళ అన్నోన్ పర్సన్స్ వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి వస్తారు అనేది కూడా మనకు తెలియదు. జస్ట్ ఏదో మీకు ఒక నెల పరిచయం అయ్యారు, నెల లోపల మీతో చాలా బాగా మాట్లాడారు అన్న కారణంగా మీరు వారితో కలిసి వారి వారితో మీరు శరీరాన్ని కూడా షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు తెలియకుండానే మీరు ఎయిడ్స్ బారిన పడిన ఆశ్చర్యపోనవసరం అయితే లేదు. ఎందుకు అనంటే ఎక్కువగా ఇవనేవి పెరిగిపోతూ ఉన్నాయి. మోస్ట్లీ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్న వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఎక్కువగా సంక్రమిస్తుంది. అదేవిధంగా ఎక్కువగా వారే ఉన్నారు అని చెప్పేసి కూడా తేల్చడం జరిగింది. అంటే ఈ లెక్కన ఆలోచించండి, మనకు పరిచయాలు ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా మీరు పెట్టుకునే పరిచయాలు ఎలాంటివి అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటుంది. అంటే ఇప్పుడు భార్యాభర్తలు, ఇది కేసు కూడా నా దగ్గరికి వచ్చింది రీసెంట్గా, నేను ఎప్పుడు కూడా డిస్కస్ చేయలేదు, కానీ ఇది రెండోసారి నా దగ్గరికి రావడం కాబట్టి నేను ఈ వీడియోని మీకు అంటే ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంచెం అవగాహన పెరుగుతుంది అన్న ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరుగుతుంది. అంటే ఒక అమ్మాయి నా దగ్గరికి డివోర్స్ కోసం అప్లై చేసుకుంది. చేసిన తర్వాత గ్రౌండ్ పాయింట్స్ చూశాను. అంటే ఏమున్నాయి, ఎందుకోసం కొడతాడా తిడతాడా అంటే కొట్టడు తిట్టడు, అసలు ఏమీ చేయడు. ఈ అమ్మాయి కొన్ని రోజుల పాటు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇంకా అమ్మ తల్లిగారింటికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత ఇతను ఏం చేశాడంటే వేరే ఒక అమ్మాయితోటి కొన్ని రోజుల పాటు అతను రిలేషన్ పెట్టుకున్నాడు. పెట్టుకున్న సంద తర్వాత ఆరోగ్యం అనేది కొంచెం పాడవుతూ వస్తూ ఉంది. ఎందుకు ఇలా అవుతున్నావు, నీకు ఎందుకు ఫీవర్ వస్తుంది, ఎందుకు నీరసంగా ఉంటున్నావు, పద హాస్పిటల్లో చూపిద్దామని చెప్పేసి వెళ్ళి చూపించేసరికి అతనికి ఎయిడ్స్ అని చెప్పేసి తెలియంది. ఇమీడియట్గా ఈ అమ్మాయి కూడా టెస్ట్ చేయించుకుంది. లక్కీగా ఈ అమ్మాయికి అయితే ఇంకా ఎయిడ్స్ అనేది రాలేదు. కానీ ఈ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పేది అసలు ఈమె షాక్ అయింది. అదేంటి నీకు ఎయిడ్స్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే, లేదు నేను ఈ అమ్మాయితో పిలిచి నేను ఇంట్లో అంటే ఇంకా అనాల్సిన మాటలని అనేసారు, గొడవలు జరిగినాయి, అంతా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొని నా దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ అమ్మాయి డివోర్స్కి అప్లై చేసుకునే అంత ఛాన్స్ అయితే ఉంది. అది గ్రౌండ్ పాయింట్ కింద తీసుకోవచ్చు. ఎందుకంటే అతను తెలియకుండా ఇల్లీగల్ అఫైర్ పెట్టుకోవడమే కాకుండా అతను ఒక అంటే అసలు ఇంకా దానికి చికిత్స లేని ఒక దానికి అతను బాని అంటే అట్రాక్ట్ అయ్యాడు కాబట్టి దానికి నివారణ ఒకటే మార్గం. దానికి ఎలాంటి మెడిసిన్స్ కానివ్వండి, లేదంటే క్యూర్ అయ్యే ఛాన్సెస్ కానివ్వండి లేదు. దానివల్ల ఈ అమ్మాయి కూడా ఎయిడ్స్ బారిన పడే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా పిల్లలు కూడా ఉంటారు. కొన్ని సందర్భాలలో తెలియకుండానే మనకు గాయమైనా లేదంటే బ్లడ్ ట్రాన్స్మిట్ అయినా ఇలాంటి సందర్భాలలో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తను ముందు జాగ్రత్తగా నాకు నా హస్బెండ్ అంటే ఇష్టమే, కానీ నేను అతనితో కలిసి ఉండే అవకాశం ఇప్పుడు లేకుండా తనే చేసుకున్నాడు కాబట్టి నాకు విడాకులు ఇప్పించండి అంటూ నా దగ్గరికి రావడం జరిగింది. ఆ కేసు ఫైల్ అయిపోయింది. ఫైల్ అయిపోయిన తర్వాత ఇంకా అంతా చూసుకున్న తర్వాత మొత్తం రిపోర్ట్స్ ప్లస్ తర్వాత అతను ఒప్పుకోవడం ఇవన్నీ జరిగినాయి కాబట్టి డివోర్స్ అనేది చాలా ఈజీగానే రావడం జరిగింది. అంతేకాకుండా ఈ అమ్మాయి అతని దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కేవలం తను పని చేసుకొని నేను జీవనం గడుపుకుంటాను, అతనికే ఇప్పుడు చాలా డబ్బులు అవసరం ఉంటుంది ట్రీట్మెంట్ పరంగా కానివ్వండి ఏదైనా. కానీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే అతను ఇంకెప్పుడు కూడా ఏ అమ్మాయితో కూడా శారీరకంగా కలవకపోతే ఉత్తమం అని చెప్పేసి ఆమె ఒక రిక్వెస్ట్ పెట్టుకుంది. కానీ అది అతని పర్సనల్ లైఫ్, మనం ఇంకేం చెప్పలేం. అది మళ్ళీ చూడడానికి వాళ్ళు ఎలా ఉంటున్నారంటే చాలా హెల్తీగా కనిపిస్తున్నారు. అంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఒకటి, తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంచెం యాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మనిషి చూడడానికి ఇక అది అతను ఒక ప్రాబ్లంతో ఉన్నాడు, ఈ ఎయిడ్స్ ఒకటి అతనికి ఉంది అన్న విషయం మనం టెస్ట్ చేస్తే కానీ, అతను చెప్తే కానీ, లేదంటే వారు చెప్తే కానీ తెలిసే సందర్భమే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు చూడంగానే కనిపించే వ్యాధి అయితే అది కాదు. సో దయచేసి ఎవరైనా సరే ఈ రోజుల్లో ఇలాంటి అఫైర్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి కేసులు కూడా అంతే త్వరగా వ్యాప్తిస్తున్నాయి. కాబట్టి దయచేసి అలర్ట్గా ఉండండి. మీరు కనుక ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్న శారీరక సంబంధాల కోసం మీరు వెంపర్లాడుతూ ఆన్లైన్లో డిజిటల్ ప్లాట్ఫామ్స్లలో పరిచయమైన వారితో ఎవరితోనైనా శారీరకంగా కలిసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. లేకపోతే మీరు మీ జీవితాన్ని కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాని మీద మీరు కేసు పెట్టడానికి లేదు, అదేవిధంగా మీకు ఎలాంటి నష్టపరిహారము అందదు. ఎందుకంటే మీరు సుఖం కోసం అంటే ఇందు కొంతమంది నేను ఇలా ఉండలేకపోతున్నాను, అలా ఉండలేకపోతున్నాను, భర్త లేకపోతే ఉండలేకపోతున్నాను, భార్య లేకపోతే ఉండలేకపోతున్నాను, నాకు ఆ అమ్మాయితో ఇష్టం ఉంది, ఈ అమ్మాయితో ఇష్టం ఉంది అంటే ఆ ఇష్టాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. అది లైఫ్లో అదొకటే జీవితం కాదు. అది జస్ట్ ఒక గో విత్ the flow అన్నట్టుగా లైఫ్లో ఒక చిన్న పార్టే కానీ దానికోసమే ఈ రోజుల్లో ప్రాణాలు తీస్తున్నారు, ప్రాణాలు తీసుకుంటున్నారు. అదొకటి పక్కన పెట్టేస్తే మీ ప్రాణాలు మీరే ఇష్టపూర్వకంగా తీసుకొని దానికి చికిత్స లేకుండా చేసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి నేను వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నా. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు ఆలోచించండి. రోజు రోజుకి కేసులు పెరిగిపోతున్నాయి. సో అలర్ట్ అవ్వండి, దయచేసి అలర్ట్ అవ్వండి. అలర్ట్ అవ్వకపోతే ప్రమాదంలో ఇరుక్కునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. రిలేషన్షిప్స్ అనేవి ఎంత అందంగా ఉంటాయో లైఫ్ని అంత డ్యామేజ్ చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.